జాతీయ భాష హిందీని ఒక సాకుగా తీసుకొని రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం సృష్టించాలని మహారాష్ట్రలో ఠాక్రే సోదరులు కుట్రలకు తెరలేపారు. హిందీ బోధనను వ్యతిరేకిస్తూ వీధులకెక్కడం దురదృష్టకరం. దేశ ఆర్థిక రంగానికి గుండెకాయ లాంటి ముంబై మహానగరం మహారాష్ట్రకు రాజధానిగా ఉండడం ఆ రాష్ట్ర ప్రజల అదృష్టం. ఆ నగరంలో స్వాతంత్రానికి పూర్వం నుంచే వ్యాపార లావాదేవీలు, పరిశ్రమలు, కంపెనీలు పెద్ద ఎత్తున వెలిశాయి. దీంతో దేశం నలుమూలల నుంచే కాకుండా యావత్ ప్రపంచం నుండి పలువురు బడా చిన్న వ్యాపారవేత్తలు, ఉద్యోగస్తులు, కార్మికులు అక్కడ స్థిరపడ్డారు. దీంతో పలు రాష్ట్రాల నుండి మహారాష్ట్రకు, ముంబైకి తరలి వెళ్లిన కుటుంబాలు తరతరాలుగా అక్కడే ఉంటున్నాయి. వివిధ ప్రాంతాల నుంచి విభిన్న భాషల వారికి హిందీ మాధ్యమంగా ఉండడం అందరికీ సౌలభ్యమే. బాల్ ఠాక్రే బతికున్నప్పుడు కూడా తాము కలవలేకపోయామని, ఇప్పుడు బీజేపీ ముఖ్యమంత్రి ఫడ్నవీస్ పుణ్యమా ఒకటయ్యామని రాజ్ ఠాక్రే చేసిన వ్యాఖ్యలు పైకి వ్యంగ్యంగా కనిపిస్తున్నా ఈ మాటలను నిగూఢంగా పరిశీలిస్తే వీటి వెనుక రాష్ట్ర రాజకీయ పరిణామాలు దాగి ఉన్నాయి. ఈ సోదరుల మధ్య 2003 నుంచి విభేదాలు తీవ్రం కావడంతో 2005లో బాల్ ఠాక్రే పార్టీ పగ్గాలను ఉద్ధవ్ ఠాక్రేకు అప్పగించారు. ఫలితంగా రాజ్ ఠాక్రే పార్టీని వీడి 2006లో మహారాష్ట్ర నవనిర్మాణ సేనను స్థాపించారు.